సంగారెడ్డి జిల్లా సదాశివపేట క్షుద్ర పూజలు కాదు శాంతి పూజలు. మొన్న జరిగిన బస్టాండ్ పక్కన బీరువాలు రిపేరు చేసే స్థలంలో క్షుద్ర పూజలు రాత్రి సమయంలో చుట్టుపక్కల మంత్రాలు ఉన్నప్పుడు సప్పుడు వస్తుందని క్షుద్ర పూజలు చేస్తున్నారని పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయగా వారిని అధికారులు ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్ హుటాహుటిన వెళ్లి అక్కడ పూజలు చేస్తున్న వారిని పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి ఇంట్రాగేషన్ లో అసలు నిజాలు బయటికి తెలియపరిచారు. కొన్ని రోజుల నుండి వారి వ్యాపారం సక్రమంగా నడవక, ఆరోగ్యం కూడా సరిగా లేక అయోధ్యలో ఉండే స్వామి ద్వారా ఈ శాంతి పూజలు చేశామని నిర్వాహకులు వివరించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో పూర్తి విచారణ నిమిత్తం డిఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు.
సదాశివపేట పట్టణంలో కొంత సమాచార లోపంతో ఒక వార్త పబ్లిక్ దాంట్లో ప్రముఖంగా నిలిచింది. ఏంటంటే క్షుద్ర పూజలు జరుగుతున్నాయి, దానికి క్షుద్ర పూజలకు ప్రయత్నం చేశారని చెప్పేసి అన్న విషయంగా ప్రచారంలో ఉండే. కానీ దానికి సంబంధించి వివరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం. అసలు దాంట్లో జరిగిన విషయం ఏంటంటే, ఈ సదాశివపేట పట్టణంలో యూపీ రాష్ట్రానికి చెందినటువంటి ధర్మేంద్ర అనే వ్యక్తి గత 25 సంవత్సరాల క్రితం ఈ సదాశివపేట పట్టణానికి వలస వచ్చి ఇక్కడ బీరువాలు తయారు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు. అతనికి గత కొద్ది కాలంగా అతని వ్యాపారం సరిగా నడక, కుటుంబంలో, వ్యాపారంలో, ఇతరత్ర పర్సనల్ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల అతను కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యి అతనికి పరిచయం ఉన్నటువంటి అతని రాష్ట్రానికి చెందినటువంటి మున్సీలాల్ అనే ఒక అయోధ్యకు చెందినటువంటి ఓ పంతులకు సంప్రదించగా దానికి ఒక శాంతి పూజ, లక్ష్మీ పూజ చేయాల్సి ఉంటుంది, చేస్తే పరిష్కారం లభిస్తుందని చెప్పేసి అతను అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. దానికి గాను అతన్ని పిలిపించుకోవడం జరిగింది ఇక్కడికి. ఇతని షాప్లో పిలిపించి షాప్లో చేసుకుందామని చెప్పేసి. అయితే అతను 29 తారీఖు నాడు చేయించుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఈ ధర్మేంద్ర అనే వ్యక్తికి పరిచయం ఉన్నటువంటి ప్రభు అని ఈ సదాశివపేట పట్టణ నివాసి అతనికి మిత్రుడు. అతనికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతనికి కూడా చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని బతికేవాడు. అయితే అతనికి కూడా ఈ మధ్యకాలంలో వ్యాపారం సరిగా నడవక కొన్ని ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, కూతురికి ఆరోగ్యపరమైన సమస్యలు ఉండడం వల్ల నేను ఇట్లా తోలుకొచ్చుకుని పూజ చేయించుకుంటున్నాను, నాకు సమస్య పరిష్కారం కోసమని వాళ్ళు మిత్రులు ఇద్దరు వాళ్ళు డిస్కస్ చేస్తున్న క్రమంలో అయితే నేను కూడా ఈ పూజ పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ పంతులతో కూడా కారణం అడిగితే సరే చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో 29 తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా 7-8 గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు. కానీ కొన్ని ఆ వస్తువులు కింద కొన్ని కారణాలు, ఇతర కారణాల వల్ల అది డిలే అయ్యి 10 తర్వాతకు ఓ 2-3 గంటలు డిలే అయింది. ఆ రాత్రి పూట 10 గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరో వాళ్ళకి తెలియని వారు, పడని వాళ్ళు, చుట్టుపక్కల వారు ఆ బయటకు కొన్ని ఫోటోలు తీసి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ విషయంగా డైరెక్టర్ కాల్కు పోలీసు కూడా సమాచారం రావడం జరిగింది. పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటారు, పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు. అక్కడ ఏం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకి చెప్పేసి చూసేసి వచ్చారు. కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు, అది ఏదో శూద్ర పూజలు, నరబలి, అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతురును తీసుకుని, చిన్న కూతురు 7-8 సంవత్సరాల వయసు ఉంటుంది, ఆ అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయినాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా. ఆ పిల్లని ఆ పూజ అయ్యేదాకా పక్కకు పండబెట్టి ఈ ప్రభు కూడా ఆ పూజలో కూర్చున్నాడు. కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నరబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవం. అయితే ఈ విషయం తెలిసినాక ఇన్స్పెక్టర్, సదాశివపేట ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి అమ్మమ్మ నువ్వు నీ మొగాడు తీసుకొచ్చింది కదా, మరి నువ్వెందుకు రాలేవు పూజ అన్నప్పుడు, నీ బిడ్డకు ఇలా పూజ అన్నప్పుడు నీకు రావచ్చు అంటే, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నారు. 10వ తరగతి ఏదే బిడ్డ, ఇంకో 8 సంవత్సరాల వయసున్న పిల్లగాడు ఉన్నారు. నేను వాళ్ళని ఇంటి పెట్టి ఒకసారి వాళ్ళని పట్టుకొని నేను ఇంటికాడ ఉన్నా, నా మొగడేమో తోలుకొని పోయిండు. నాకు చెప్పి మాకు తెలిసే పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అవుతలేదు, మంచిగా మంచి జరగడానికి అని చెప్పేసి నాకు ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కొన్ని అంటే అది అన్వాంటెడ్గా కొన్ని ఇతరత్ర కారణాల వల్ల ఆ వార్త అనేది అటు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మంచి అనేది గడప దాటక ముందు చెడు అనేది ఊరంతా తిరిగి అని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు. ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి మీ ద్వారా.